మగవారి వృషణములకు సంబంధించిన వ్యాధి గురించి ఈ టాపిక్ అండి. గ్రహస్థితి ఎలా ఉంటుంది అనేది. దీనిని వరిబీజము, బుడ్డ అని కూడా అంటూ ఉంటారన్నమాట. ముఖ్యంగా ఈ జబ్బు రావడానికి ముఖ్య కారకము రాహు అండి. తర్వాత రోగానికి సంబంధించిన రాశులు వృశ్చికం అండి. ముఖ్యంగా మనం పరిశీలించాల్సిన స్థానము ఎనిమిదవ స్థానం అండి. అంతేకాకుండా అష్టమమునందు శని శుక్రులుండినా కూడా ఇది వరిబీజం అనేది వస్తుంటుంది. ఒకవేళ రాహు లగ్నమందుండి శని కుజులు అష్టమందున్నా కూడా ఈ వరిబీజం అనేది వస్తూ ఉంటుంది. అంతేకాకుండా కుజుడు అష్టమంలో ఉన్న అష్టమ స్థానం అనేది పాడైనా కూడా ముఖ్యంగా మగవారికి ఈ వరిబీజం అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా లగ్నాధిపతి ఉన్న నవాంశపతి కూడా రాహుకుజుల శనులతో కూడినా కూడా ఈ వరిబీజం అనేది వస్తూ ఉంటుంది.